జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
నేలపైకి.
మీరు పోయండి అమ్మా, మీరు పోయండి, పాలు పాలు పోయిపోండి అమ్మా, ముందు వెళ్ళండి.
మరొకసారి ఆయన అబద్ధం చెప్పి మహిళలందరినీ మోసగిస్తారంటే ఎవరు నమ్మేవాళ్ళు లేదు అని స్పష్టమైన స్పష్టమైన క్లారిటీ మీరు ఇవ్వాలి. ఆయన అంటున్నాడు నిరుద్యోగ భృతి, మన పిల్లలకు ఉద్యోగం లేదంటే మూడు వేలు ఇస్తాడంట, గతంలో రెండు వేలు ఇస్తానని చెప్పి మోసగిచ్చినాడు. మా జగనన్న మా జగనన్న సీఎం అయినాక వాలంటీర్ వ్యవస్థతో పాటు రెండు పాయింట్ ఐదు లక్షల వాలంటీర్స్ కు ఉద్యోగం ఇచ్చినాం. అదేవిధంగా ఒకటి పాయింట్ ఆరు లక్షల సెక్రటేరియట్ లో మన పిల్లలకు ఉద్యోగం ఇచ్చినాం. ఇప్పుడు దాదాపు ఆరు వేల మందికి డిఎస్సి ద్వారా టీచర్స్ పోస్ట్ ఇస్తున్నాం. అంటే ఇవన్నీ కూడా మనం చెప్పని మా హామీ, చెప్పుకున్న హామీలందరూ కూడా మనం నెరవేర్చినాం. ఈ రోజు మూడు వేలు ఇస్తున్నాడంటే ఎంత అబద్ధం అని మీరందరూ కూడా ఆలోచించాలి. నేను చెప్పిండేది మీ ఇంటికి పోయి మీరు చర్చ జరగాలి. ప్రతి మీ పిల్లలతో మాట్లాడండి. మా ఉషక్క ఈ మాట మాట్లాడింది, చర్చ చర్చించండి. ఈరోజు మీ భర్తతో మాట్లాడండి, మీ కొడుకుతో మాట్లాడండి, మీ మనవడితో మాట్లాడండి, మీ కూతురుతో మాట్లాడండి, చర్చించండి. చర్చకి ఈ ఒక్క టాపిక్ ఏదైతే నేను మాట్లాడినానో దీన్ని చర్చిస్తే ఖచ్చితంగా సమాజంలో ఒక స్పష్టీకరణ వస్తుంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా మనకు ముఖ్యమంత్రిగా రావాలా అన్న చర్చ మొదలు పెట్టాలి. మా జగనన్న నీతి నిజాయితీ పరుడు కాబట్టి ఈరోజు TDP వాళ్ళు, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా పొత్తు పెట్టుకొని వస్తున్నారు. ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారు అంటే వాళ్ళకు వాళ్ళపైన బలం లేదు కాబట్టి జగనన్న ప్రతి ఒక్క మనసులో కూడా, ప్రతి ఒక్క గడపలో కూడా ఈరోజు ఆయన భారీగా భారీ భారీ అంటే నేను చెప్పలేని ఒక అభిమానం ప్రజల్లో ఉంది కాబట్టి ఈ ముగ్గురు పొత్తు పెట్టుకొని వస్తున్నారు. అంటే మా జగనన్ని ఓడించాలి అనేసి వీళ్ళు ముగ్గురు భయపడి చేతులు కాకుండా చేతి కాకుండా భయపడి పొత్తు పెట్టుకొని వస్తున్నారు. వీళ్ళకు సిగ్గుందా లేదా అని మేము అడుగుతున్నాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ స్టేటస్ వద్దు, స్పెషల్ ప్యాకేజ్ కావాలా అన్నాడు. ఈ రోజు వాళ్ళతో మళ్ళీ చేతులు కలుపునాడు. ఎందుకు కలుపునాడు? కేవలం కుర్చీ పైన ఆశ, కుర్చీలో కూర్చున్నాలి, తర్వాత ఏదైనా చెప్తాం, మాట మాట్లాడాలి, ఏది చెప్తే అది మాట్లాడేది. ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే వాళ్ళందరూ కూడా పదహైదు వందలు ఇస్తాడట. ఎలా ఇస్తాడు పదహైదు వందలు? మేము చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తే బీసీ ఎస్సీ ఎస్టీలకు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, మీరు ఈ తమాషాని ఆపేయండి అని ఒక ఈనాడు పేపర్లో వచ్చింది. ఆ రోజు పచ్చ మీడియాలో అన్ని కూడా కవర్ చేసినారు. ఈ రోజు మీరు ఎలా ఇస్తారు, వాళ్ళు ఎలా ఇస్తారు, ఎలక్షన్ దగ్గరకు వస్తే ఎలా అబద్ధం చెప్తారని మేమందరూ ప్రశ్నించాలి. నేను చెప్తా ఉన్న ప్రతి మాట కూడా చాలా సీరియస్ గా చెప్తున్నానమ్మా. మీరు చర్చకు తీసుకొనాలి, చర్చ చేయాలి. మీరు చర్చిస్తూ మీ మధ్యలోనే వస్తున్నారు. ఎందుకంటే మహిళ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక నమ్మకం. దయచేసి కూర్చోండమ్మా. మహిళలు అంటే జగనన్నకు బాగా చాలా చాలా నమ్ముతారు జగనన్న. ఎందుకంటే మహిళకు ఇంత ప్రేమ చూపిస్తే మళ్ళీ ఇంత అభిమానం చూపిస్తుంది, కొండంత అభిమానం చూపిస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతున్నారు. ఆ ఒక్క నమ్మకం అని మనమందరూ కూడా ఎవరు కూడా వమ్ము చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ సురక్షితంగా సుభిక్షంగా ఇన్ని సంక్షేమ పథకాలు మళ్ళీ వస్తాయి. అర్థమైందమ్మా? మనమందరూ కూడా ఎవరు ఏమి చెప్పినా కూడా ఇంట్లో పోయి మీ భర్తకు మీ పిల్లలకు అందరితో మాట్లాడండి, అందరితో మాట్లాడి చెప్పండి, జగనన్న ఉంటే పేద ఇంట్లో కళ్యాణ వస్తు జరుగుతుంది, షాదీ తోఫా వస్తుంది, పేద పిల్ల ఇంట్లో కూడా భారీగా మనము పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అని చెప్పండి. చెప్తారా? చెప్తారా? చెప్తామా? చెప్పాలి. జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటే మన
మాకు ఎవరు వచ్చినా కూడా ఇక్కడే కాదు, పెనుగొండలోనే కాదు, నూట డెబ్బై ఐదు స్థానంలో కూడా ఎవరు వచ్చినా కూడా అది నల్లేరుపైన నడకనే ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే మరీ ప్రెషర్ పెట్టి మీకు చెప్తున్నాను, మనము ప్రతి ఒక్కరికి కూడా సర్వీస్ అందజేసినాం, ప్రక ప్రతి ఒక్కరిని కూడా కాబట్టించుకున్నాం. వాళ్ళ కష్టాల్లో సుఖాల్లో, మరీ ముఖ్యంగా మహిళల కష్ట సుఖాల్లో వాళ్ళ సాధికారత వైపు ఖచ్చితంగా నడిపించే ప్రయత్నం మనం చేసినాం. మహిళలందరూ కూడా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ వాళ్ళందరికీ కూడా పెద్దపీట వేసినాం, వాళ్ళందరినీ గుర్తించినాం.
ఇవన్నీ కూడా మనము చిత్తశుద్ధితో చేసినాం కాబట్టి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మళ్ళా మనందరినీ కూడా ఓటేసి గెలిపించి మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్ గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టడానికి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారు. ఆ సిద్ధంగా ఉండేదాన్ని కూడా ప్రతి ఒక్క ఆ, దీంట్లో కూడా మీరు చూస్తున్నారు. ఇప్పుడు రాబోయే పద్దెనిమిది కూడా సిద్ధం ప్రోగ్రాం జరుగుతుంది. ఆ రోజు కూడా నా ముందు తా ముందు అని ప్రజలందరూ కూడా ముందుకు వస్తూ అక్క ఇన్ని బస్సెస్ కాదు ఇంకా ఎక్కువగా పెట్టండి, ఎందుకంటే లీడర్ క్యాడర్తో మమేకమవుతున్నారని ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు. ఈ అనంతపూర్ ఉమ్మడి అనంతపురం జిల్లాలో జ- ఆ, జగన్మోహన్ రెడ్డి అన్న రాక కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారి భయంతో ఆయన అందరితో పొత్తు పెట్టుకుంటున్నారు. సో మనమైతే సింగల్గా వస్తాము, మళ్ళా భారీ మెజారిటీతో మళ్ళీ గవర్నమెంట్ ఏర్పాటు. లాస్ట్ విడత ఆసరాకు కూడా శ్రీకారం చుట్టిన మన ప్రభుత్వానికి, జగనన్న గారికి మా మహిళా తరపున, యావత్ ఆంధ్రప్రదేశ్ మహిళల తరపున నిండు హృదయంతో నేను ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నిజంగా ఒక పండలాంటి వాతావరణంలో కూడా ఆసరా ప్రోగ్రాం అనేది పెనుగొండ నియోజకవర్గం సోమాదేపల్లిలో జరిగింది. నిజంగా మహిళలందరూ ఎంత ఆ, ఈ పథకం గురించి ఎంత హ్యాపీగా ఉన్నారంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసంని తెలుసుకుంటూ, అదేవిధంగా ఈరోజు జగన్ గారు ఇచ్చిన మాట మేరకు ఉంటూ మహిళా సాధికారత కోసం డ్వాక్రా సంఘ అయితేమి, అదేవిధంగా రాబోయే రోజుల్లో చేయూత కుప్పంలో కూడా ఇనాగ్రేషన్ అయ్యే చేయూత గురించి, అమ్మ ఒడి గురించి, ఇల్లు స్థలాలు కూడా ఇచ్చిండేదంతా కూడా గుర్తు చేసుకొని, కళ్యాణమస్తు ప్రోగ్రామ్ ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉండారు. రావాలి జగన్, కావాలి జగన్, నువ్వే మా నమ్మకం జగన్ అన్న అని ఖచ్చితంగా అందరూ బలంగా నమ్ముతున్నారు. ఈ ఇట్లా ప్రతి గడపలో కూడా ఆయనకు ఆదరణ ఉంది. ఈ ఆదరణ చూసి ప్రతిపక్షం వాళ్ళందరూ కూడా ఓర్వలేక వాళ్ళందరూ కూడా కూటమితో, మహాకూటమితో ఏర్పాటై వాళ్ళు ఎంతమంది వచ్చినా ఒకటి రెండు మూడు గ్లాసు అవి ఇవి ఏ పార్టీ వచ్చినా ఏ సింబల్ వచ్చినా కూడా ఖచ్చితంగా మన పార్టీ అయితే మనకు ప్రజలపైన అపారమైన నమ్మకం ఉంది. ఎందుకంటే ప్రాంతాలు, పార్టీలు, కులాల అతీతంగా సంక్షేమ పథకాలు అందరికీ కూడా సాచురేషన్ మోడ్లో ఇచ్చిన ఆఖరి మనిషి వరకు మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా వెతికి వేచి వెతికి వెతికి ప్రతి సంక్షేమ పథకాలు కూడా చేరవేసినాం కాబట్టి ప్రతి ఇంటికి మాకు అపారమైన నమ్మకం. మళ్ళా why not one seventy ఫైవ్కు one seventy five అనే నినాదంతో ఖచ్చితంగా మేము మళ్ళీ ముఖ్యమంత్రిగా మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూడబోతున్నాము. ఎందుకంటే ఈరోజు ప్రతి వర్గం, ప్రతి రంగం నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు మన పార్టీకు. ఆ, చాలా హ్యాపీగా ఉంది. మహిళలందరినీ కూడా వాళ్ళ మొహంలో చిరునవ్వు ఏదైతే చూడాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారో చూడండి, అందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారు.
జగన్ కావాలి జగన్ అనే నినాదం ఈరోజు మారుమోగుతా ఉంది. ఖచ్చితంగా భారీ మెజారిటీతో మళ్ళీ గవర్నమెంట్ అయితే ఏర్పాటు చేసుకుంటాము అని ఆ, ఒక హ్యాపీనెస్, ప్రజలందరికీ కూడా మంచి సర్వీస్ అందజేసినామనే హ్యాపీనెస్ ప్రతి ఎమ్మెల్యేలో కూడా తృప్తికరంగా ఉంది అని ఆ, నేను ఈరోజు భావిస్తున్నాను.